Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లోని గ్రామ మరియు ఉద్యోగాలకు సంబంధించి ఎవరైతే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు పరీక్షకు అయితే హాజరయ్యారో మీ అందరికీ కూడా చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. మీ యొక్క జిల్లాలో మీరు ఏదైతే పోస్ట్కి ఎగ్జామ్ అనేది రాసారో ఆ యొక్క వేకెన్సీకి సంబంధించి అర్హులైన అభ్యర్థులు కనుక తక్కువగా ఉంటే ఖచ్చితంగా మీకు ఆ ఉద్యోగం అనేది వచ్చేందుకు అవకాశం అయితే ఉంటుంది. మీరు ఎటువంటి క్వాలిఫై మార్కును రీచ్ అవ్వకపోయినా సరే ఉద్యోగం అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే తాజాగా ఉత్తర్వులు అనేవి ఎస్సీ మరియు ఎస్టీ అభ్యర్థులకైతే వెలువడడం జరిగిందనమాట. ఎటువంటి కట్ ఆఫ్ అనేది ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే లేకుండా మనకు ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకువచ్చారన్నమాట. ఓకే, అఫీషియల్ నోటిఫికేషన్లో మనం ఆల్రెడీ గతంలో చూసినట్లయితే యాక్చువల్గా మనకు 45 మార్కులు అనేది రావాలి అని చెప్పి అన్నారు. బట్ అంటే తర్వాత ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు తక్కువ మంది క్వాలిఫై అయ్యారని చెప్పి 37.5 వరకు కూడా మనకు కట్ ఆఫ్ అయితే తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత అంతవరకు తగ్గించినా సరే అర్హులైన అభ్యర్థులు లేకపోవడంతో అసలు కట్ ఆఫే లేకుండా మనకు ఈ పోస్ట్ అనేది భర్తీ అనేది చేస్తున్నారు. ఇది ఆల్రెడీ ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి ఈ యొక్క వెసులుబాటు అనేది నోటిఫికేషన్ మెన్షన్ చేశారు. చివరి పోస్ట్ వరకు కూడా ఈ కట్ ఆఫ్ తగ్గిస్తూ వెళ్తామని చెప్పి ఆ యొక్క నోటిఫికేషన్ మెన్షన్ చేసిన విధంగా ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. చాలా వరకు కూడా 0 మార్కు వచ్చినా సరే ఖచ్చితంగా, అంటే 0 వచ్చినా సరే ఈ సచివాలయం ఉద్యోగాల్లో ఖచ్చితంగా ఉద్యోగం అనేది తీసుకుంటున్నారన్నమాట. ఆ విధంగా అప్డేట్ అయితే రావడం జరిగింది. అఫీషియల్ వెబ్సైట్లో కూడా చాలా పోస్టులకు సంబంధించి వివిధ జిల్లాలకు సంబంధించి కూడా ఈ యొక్క చేంజెస్ని మనం గమనించవచ్చు. ఓకే, ఇక్కడ మీకు చూపిస్తాను. ఇది ఎస్టర్డే విశాఖపట్నానికి సంబంధించి డిజిటల్ పోస్టులకు ఏ విధంగా ఉందనేది కూడా ఇక్కడ మీరు చూడవచ్చు. ఓకే, ఇది ఫేక్ అయితే కాదండి. ఓకే, ఈనాడు పేపర్ని చూపించాను, అంతేకాకుండా అఫీషియల్ వెబ్సైట్ని కూడా చూపించాను. అయితే ఇది అన్ని జిల్లాల్లోని అన్ని పోస్టులకు కూడా వర్తించే అవకాశం అయితే కొన్ని సందర్భాల్లో అయితే ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ క్వాలిఫైడ్ అయిన అభ్యర్థులు ఆ యొక్క జిల్లాలో, ఆ యొక్క ప్రాంతాల్లో, ఆ యొక్క పోస్టులకు ఉన్నట్లయితే మనకు తక్కువ మార్కులు వస్తే ఉద్యోగం అయితే రాదు. బట్ అంటే ఒకవేళ మీ యొక్క జిల్లాలో మీరు రాసిన ఎగ్జామ్లో మీ కేటగిరీకి సంబంధించిన పోస్టులు కనుక ఎక్కువగా ఉండి క్వాలిఫైడ్ అయిన అభ్యర్థులు తక్కువగా ఉంటే ఖచ్చితంగా మనకు 0 వరకు కూడా ఈ యొక్క మార్క్స్ అనేవి వచ్చిన వారికి కూడా ఉద్యోగాలు అనేది వచ్చేందుకు అవకాశం అయితే ఉంది. తాజాగా మనకు కడప జిల్లాకు సంబంధించి నియామకాలు అయితే ప్రారంభమైతే అయిపోయాయి. ఓకే, సో అందువల్ల ఇది అన్ని జిల్లాలకు సంబంధించి కూడా అభ్యర్థులకి వర్తిస్తుందని చెప్పి తెలుపుకోవాలి. బట్ అంటే మీ యొక్క కేటగిరీకి సంబంధించి మీరు రాసిన ఎగ్జామ్ సంబంధించి క్వాలిఫైడ్ అయిన అభ్యర్థులు తక్కువగా ఉంటే కట్ ఆఫ్ అనేది చివరి వరకు కూడా, అంటే 0 వరకు కూడా వెళ్ళిపోతుంది అన్నమాట. అంటే ఎటువంటి కట్ ఆఫ్ లేదని చెప్పుకోవాలి. ఓకేనా? సో ఇక్కడ చూడండి, ఈ రోజు సంబంధించి ఈనాడు ఆర్టికల్ని కూడా మీరు చూడవచ్చు. పరీక్షకు హాజరైతే చాలు కొలువు, సచివాలయం ఉద్యోగాల్లో ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు సువర్ణావకాశం, కడప జిల్లాలో నియామకం ప్రారంభం అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఓకే, ఎస్సీ ఎస్టీల్లో కొన్ని చోట్ల అర్హులైన అభ్యర్థులు లేనందున అక్కడ పరీక్ష రాసిన వారందరికీ గ్రామ సచివాలయాల్లో ఉద్యోగాలు లభించనుంది. కడప జిల్లాలో ఇప్పటికే 0 మార్కులు వచ్చిన ఉద్యోగార్థులను పరిగణలోకి తీసుకున్న ప్రక్రియ అయితే మొదలైంది. అభ్యర్థుల కొరత ఉంటే మిగతా జిల్లాల్లోనూ ఇదే విధానాన్ని అమలు చేయనున్నారు. ఎస్సీ ఎస్టీల్లో అర్హులైన అభ్యర్థులు చాలా తక్కువగా జిల్లాలో ఉన్నట్లుగా మనకు గుర్తించడంతో ఇప్పటికే కట్ ఆఫ్ మార్కులు 30 నుంచి 20% తగ్గించారు. అప్పటికీ అర్హులైన అభ్యర్థులు లేని చోట నియామక ప్రకటనలో ప్రస్తావించిన జీవో ప్రకారం కట్ ఆఫ్ మార్కులు తగ్గించుకుంటూ వెళ్ళినా ఫలితం ఉండటం లేదు. దీంతో 0 మార్కులు వచ్చినా ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఉద్యోగాలు అయితే ఇవ్వాలని చెప్పి కడప కలెక్టర్ అధికారులను తాజాగా ఆదేశించారు. అభ్యర్థులు కొరత తీవ్రంగా ఉన్న చోట ఇదే విధానాన్ని కూడా అమలు చేయాలని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మిగతా జిల్లాల కలెక్టర్లను ఆదేశించింది. బీసీ ఓసీలకు కటాఫ్ మార్కులను తగ్గించాలని ప్రభుత్వానికి అభ్యర్థుల నుంచి వినతులు అయితే వస్తున్నాయి. ఇప్పటివరకు అయితే వీరి విషయంలో ఎటువంటి నిర్ణయం అనేది తీసుకోలేదని చెప్పి కూడా తెలుపుతున్నారన్నమాట. ఓసీబీసీకి సంబంధించి కూడా చాలా ఎక్కువ ఖాళీలు అయితే మనకు ఉండడం జరిగింది. సో వీటికి సంబంధించి అర్హులైన అభ్యర్థులు కూడా లేకపోవడం వల్ల ఈ యొక్క అభ్యర్థులకు కూడా కట్ ఆఫ్ అనేది తగ్గించాలని చెప్పి అడుగుతున్నారు. ఇది మనకు కొంచెం సర్కార్ అనే నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. నోటిఫికేషన్ మెన్షన్ చేసిన విధంగా ఎస్సీ ఎస్టీకి అయితే కట్ ఆఫ్ అనేది లేకుండా చేశారు. బట్ బీసీ ఓసీకి సంబంధించి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి తప్పకుండా. అప్డేట్ కనుక ఇక ఓసీ బీసీ అభ్యర్థులకు సంబంధించి వచ్చినట్లయితే మీకు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియో లైక్ చేయండి, 10 మంది కూడా షేర్ చేయండి. Thank you.